నిజామాబాద్ జిల్లా నవీపేట మండల్ నవీపేట పోలీస్ స్టేషన్ ఎస్ఐగా శ్రీకాంత్ శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ మండలంలో శాంతి భద్రతల పరిరక్షణకు కృషి చేస్తామన్నారు అసాంఘిక కార్యక్రమాలు జూదం అక్రమ మద్యం తదితర వాటిపై ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు పోలీస్ సిబ్బంది నూతన ఎస్ఐకి శుభాకాంక్షలు తెలిపారు तो हम बोलिए पर क्या नहीं कर रहे हैं डिस्क लगा रहे हैं यस जस्ट रोके छ पटट पटट बाय అందరికీ నమస్కారం నా పేరు శ్రీకాంత్ నేను నూతనంగా నాయిపేట పోలీస్ స్టేషన్లో ఈరోజు ఛార్జ్ చేసుకోవడం జరిగింది ఇక్కడ మండల నాయుపేట మండల ప్రజలందరికీ నేను ఒకటి కోరుకుంటున్నది ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఈ మధ్యకాలంలో ప్రాపర్టీ ఆఫరెన్సెస్ కానీ చాలా జరుగుతున్నాయి ఇవన్నిటికీ అందరి పోలీస్ చాలాసార్లు జరుగుతుంది ప్రతి ఒక్కరూ కెమెరాస్ సీసీటీవీ కెమెరాస్ అనేది అరేంజ్ చేసుకోగలరని మొట్టమొదటిగా నా విన్నపము ప్రజల యొక్క ఆస్తిని కాపాడడంలో పోలీసు ముందు అదేవిధంగా మీ తరపు నుంచి సహాయం కావాలి సీసీటీవీ కెమెరాస్ అనేది ఒక కెమెరా ఈజ్ ఈక్వల్ టు హండ్రెడ్ మంది పోలీ పోలీస్తో సమానమని చెప్తుంటారు కాబట్టి అందరూ కెమెరాలు అరేంజ్ చేసుకోవాలని నేను మొదటి నవ్వుతూ అదేవిధంగా ఇప్పుడు మొన్న జరిగినటువంటి ఎన్నికలలో అంత కొత్తగా ఈ దీనిపైన దృష్టి పెట్టి మీ ఊరికి సురక్షితంగా ఉంచాలని అదేవిధంగా దానికి మా పోలీస్ డిపార్ట్మెంట్ మా కృషి ఉంటుందని అదేవిధంగా ఇక్కడ జరిగేటువంటి అల్లరు కానీ ఇలాంటి సరే ఎప్పుడైనా సరే మాకు హండ్రెడ్ కాల్ చేసినా కానీ మా పర్సనల్ నెంబర్కి కాల్ చేసినా కానీ పోలీస్ ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది లా అండ్ ఆర్డర్కి సంబంధించినటువంటివి ఎవరైనా తప్పు చేస్తే మాత్రం అందరినీ కఠినంగా నేను చూస్తాం చట్టపరంగా చట్ట పరిధిలో ఏదైతే ఉందో చట్టపరంగా వాళ్ళకు శిక్ష పడేటట్టు చూస్తాము మా నైన్పేట్ మండల ప్రజలు అదేవిధంగా ప్రజాప్రతినిధులు మీడియా మిత్రులు అందరికీ నేను కోరుకునేది ఏంటంటే పోలీస్ వారికి మీరు సహకరించండి ఎలాంటి ఇల్లీగల్ ఉన్నా కానీ మాకు సమాచారం ఇవ్వండి దాన్ని బట్టి మేము యాక్ట్ చేస్తామని ఎప్పుడు అందుబాటులో ఉంటామని మీ అందరికీ తెలియజేస్తూ నమస్కారం